అందరికీ ఓం నమ శివాయ. Welcome back Dssdharmavaram channel. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. నేను మీకు ఈ వీడియోలో ధర్మవరం శివానగర్లో వెలిసిన శివాలయం శివరాత్రి సందర్భంగా అక్కడ జరిగిన పూజా కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా ఇందులో స్వామివారికి రుద్రాభిషేకం, పంచామృతాభిషేకం ఇలాగా వివిధ కార్యక్రమాల ఫుల్ వీడియో ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా చూడాలని మరీ మరీ కోరుకుంటూ నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఇంతేకాకుండా నా ఛానల్లో అన్ని టెంపుల్ వీడియోస్ ఉంటాయండి. ప్రతి ఒక్కటి కూడా మీరు చూసి లైక్ చేయకుంటే నేను ఎన్ని వీడియోస్ తీసినా కూడా మా నాకు ఫలితం ఉండదండి. అందుకు మీరు ప్రతి ఒక్కరూ చూసి లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క టెంపుల్ వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఓం నమ శివాయ. జై జై శ్రీరామ్.
సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. విశ్వనాథ స్వామినే నమః. క్షీరస్నపయోగం సీతారిచతో రుద్రాయ నమః కాలాయ నమః ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో సవితో సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం మధువానే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయువే బృహస్పతయే మధుమాకుమదాభ్యః. పుష్పయాచ పుష్పిణీః బృహస్పతి ప్రసుస్తానో ముంచన్త్వగుమ్రజః. అపలాపుష్పయాచ పుష్పిణీః బృహస్పతి ప్రసుస్తానో ముంచన్.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూశారు కదా, ఇప్పుడైతే శివరాత్రి సందర్భంగా శివునికి పంచామృతాభిషేకం అయిపోయింది. నెక్స్ట్ రుద్రాభిషేకం ఉంటుంది.
రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చంతు సౌఖ్యం శుద్ధ స్ఫటిక సంకాసం శుద్ధ విద్యాప్రదాయకం శుద్ధ మనసస్తమే భద్రం చ మే శ్రేయస్తమే వత్సస్తమే యశస్వత అనేషన్న శేషవ ఆపురుష నిషంగతిః యాతే హేతిర్మీడుష్టమహస్తే బభూవతే ధనుః తయానాం పతయే నమో నమః సూతాయ అంత్యాయ వనానాం పతయే నమో నమో రోహితాయ సపతయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రినే నమో నమో భువంతయే వారి వస్కృత యోగపతిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నభ్యశ్చ వో నమో నమో రతిభ్యో చ వో నమో నరాయ మహేశ్వరాయ నమః శివాయ శివతరాయ నమః శ్రీకృష్ణం తముత మానవ ఉచితాయ విష్ణవే మృత్యుర్మే పాహి సదా శివోం రాజేభిరాగతం.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూశారు కదా, పంచామృతాభిషేకం అండ్ రుద్రాభిషేకం రెండు కూడా అయిపోయాయి. ఇక అభిషేకం చేసిన నీళ్లు స్వామివారు చల్లడానికి వెళ్ళారు, అందరికీ చల్లుతున్నారు.
సరస్వతీ చ
ఇదిగోండి ఫ్రెండ్స్, అభిషేకం పూజలు మొత్తం అన్నీ అయిపోయాయి. ఇక అక్కడికి వచ్చిన భక్తులందరికీ మా ఫ్రెండ్స్ ప్రసాదం ప్యాకింగ్ చేస్తున్నారు అనమాట, అందరికీ ఇవ్వాలని. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మొత్తం అంతా టోటల్ అయిపోయింది. ఇక భక్తులంతా తెచ్చిన మాలలన్నీ కూడా స్వామివారికి వేస్తున్నారు. ఇంతటితో శివరాత్రి కార్యక్రమం పూర్తి. చాలా ఆనందంగా హ్యాపీగా జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఓం నమః శివాయ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి తుమ్మె పువ్వులు అంటారు అనమాట. ఇవి స్వామికి చాలా ప్రత్యేకంగా ఇష్టము, అందుకు అవి కూడా తెచ్చారు. బిల్వపత్రి, గులాబీలు, ఇలా మొత్తం టోటల్ అన్ని పూలు కూడా స్వామివారికి సమర్పించడం జరిగినది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం.